ఆరు,
ఏడు. Hi Hello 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 hello.
hi.
Good.
ఎనిమిది,
తొమ్మిది, పదకొండు,
పది, పన్నెండు,
పదమూడు,
పద్నాలుగు,
పదిహేను,
పదహారు,
పదిహేడు,
పద్దెనిమిది,
పంతొమ్మిది,
మీరు కానీ ఉంటారు. ఇరవై,
ఇరవై ఒకటి,
ఇరవై ఒకటి ఒకటోసారి, ఇరవై ఒకటి రెండోసారి, ఇరవై ఒకటి మూడోసారి.
అయ్యా అయ్యా మీరు thank you sir, thank you very much. Thank you
sir. మీరు ఆ ఇరవై ఒక్క కోట్లు ఇప్పిస్తే.
What do you mean ఇరవై ఒక్క కోట్ల?
అదే సార్, మీరు ఈ ఫ్యాక్టరీని వేలంపాట్లో ఇరవై ఒక్క కోట్లకు పాడారు కదా.
నేను పాడానా? ఎప్పుడు పాడాను?
ఇప్పుడేగా ఇరవై ఒకటి అన్నారు.
వాడెవడ ఇరవై అంటే నేను ఇరవై ఒకటి అన్నాను, పది అంటే పదకొండు అన్నాను, పన్నెండు అంటే పదమూడు అంటాను. మీకు లెక్కలు రావని. ఇప్పుడు నువ్వు ఇరవై రెండు ఇరవై మూడు అంటారు కండి.
దేనికండి?
మీరు కానీ ఉంటారు. ఇరవై,
ఇరవై ఒకటి,
ఇరవై ఒకటి ఒకటోసారి, ఇరవై ఒకటి రెండోసారి, ఇరవై ఒకటి మూడోసారి.
అయ్యా అయ్యా మీరు thank you sir, thank you very much.
Thank you
sir. మీరు ఆ ఇరవై ఒక్క కోట్లు ఇప్పిస్తే.
What do you mean ఇరవై ఒక్క కోట్ల?
అదే సార్, మీరు ఈ ఫ్యాక్టరీని వేలంపాట్లో ఇరవై ఒక్క కోట్లకు పాడారు కదా.
నేను పాడానా? ఎప్పుడు పాడాను?
ఇప్పుడేగా ఇరవై ఒకటి అన్నారు.
వాడెవడ ఇరవై అంటే నేను ఇరవై ఒకటి అన్నాను, పది అంటే పదకొండు అన్నాను, పన్నెండు అంటే పదమూడు అంటాను. మీకు లెక్కలు రావని. ఇప్పుడు నువ్వు ఇరవై రెండు ఇరవై మూడు అంటారు కండి.
దేనికండి?